హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుదాము. వైఎస్ఆర్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారాపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అయ్యప్ప స్వామి పడిపూజ మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించిన మేడ్చల్ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఏనుగు సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయ్యప్పస్వామి చల్లని కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఈ సందర్భంగా ఆయన అభిలషించారు. అలాగే కురముల గ్రామ శాఖ అధ్యక్షుడు పోలగోని జగదీష్ గౌడ్ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు ఏనుగు కావేరి మచ్చేందర్ రెడ్డి, మాధవి బాలేష్, బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు బసవరాజ్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు మహేష్, బీజేపీ నాయకులు దినేష్, స్నేహారెడ్డి, సదానందరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీలకంఠ మనదేవుడు శరణ ఓం అయ్యప్ప ఓం ఓం అయ్యప్ప శరణ ఓం అయ్యప్ప.
రాగాలు మాకు రావు, తాళాలు మాకు లేవు, చందిస్తున్నాము అయ్యప్ప.
రాగాలు తగదిమితం తగదిమితం అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము.
సుదర్శన్ రెడ్డి గారు కూడా రెండు చిందులు వేసుకుంటూ నైవేద్యం తెస్తారు. మన కన్యస్వాములు అందరూ లేవండి ఒకసారి. కన్యస్వాములు బాగా చిందేస్తారు, రావాలి. ఎంతమంది ఉన్నారో చూడాలి నేను. నీకు నైవేద్యం తెస్తున్నాను అయ్యప్ప.
అయ్యప్ప నీకు నైవేద్యం
అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాను అయ్యప్ప.
తగదిమితం తగదిమితము అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
వెళ్ళాలి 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 వెళ్ళాలి
వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి
వెళ్ళాలి వీరమే వీరమణి కంటనే,
వెళ్ళాలి వీరనే వీరమణి కంటనే,
రాజాది రాజనే రాజా కుమారునే,
రాజాది రాజనే రాజా కుమారే, అయ్యప్ప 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 స్వామియే.
స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప వెళ్ళాలి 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 వెళ్ళాలి. శరణమయ్యప్ప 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 శరణ ఘోషమే శరణ పునయ్యప్ప
శరణ ఘోషమే శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప,
రెండవ మెట్టు శరణ పునయ్యప్ప.
మూడవ మెట్టు స్వామి పునయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప,
ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఆరాంతి
మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్యశుభ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్యశుభ.
పంచామృతం ఒకళ్ళు పంచండి అయ్యా. ఆ పంచేయండి మొత్తం అందరికీ పంచండి. ఒకళ్ళు ఒక గిన్నెలో పోసుకోండి, ఒక బిందెలో పోసుకోండి. అది.